హలో అందరికీ, ఇవాళ మనం menthi kura పెసరపప్పు ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. ఫస్ట్ నూనె వేడయ్యాక అందులోకి జీలకర్ర వేసుకొని జీలకర్ర చిటపట్లాడాలి. తర్వాత ఆవాలు వేసుకొని ఆవాలు చిటపట్లాడించాలి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వేయించుకోవాలి. menthi kura ఈ సీజన్లో చాలా ఎక్కువగా దొరుకుతుంది కాబట్టి ఒకసారి వండుకోండి ఈ కూరని. ఉల్లిపాయలు వేగాక పచ్చిమిర్చి వేసుకోవాలి. నేను పండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి వేసాను. ఇవి వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాక పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని కలుపుకోవాలి. తర్వాత టమాటా ముక్కలు వేసుకొని టమాటా మగ్గించుకోవాలి. టమాటా మగ్గేదాకా ఉడికించుకోవాలి టమాటాని. ఈ విధంగా టమాటా మగ్గిపోయాక menthi kura వేసుకోవాలి. menthi kura వేసుకొని వేయించుకోవాలి. శుభ్రంగా కడిగి menthi kura వేసుకోవాలి. menthi kura వేగాక కడిగి పక్కన పెట్టుకున్న పెసరపప్పు వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాలు స్టవ్ సిమ్లో పెట్టి ఆ పోపు అంతా కలిసేట్టుగా కలుపుకొని పెసరపప్పు కొంచెం ఆ పోపులో వేగనివ్వాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాలు వేగాక సరిపడా నీళ్లు పోసుకోవాలి. పప్పు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకొని కలుపుకోవాలి. ఈ విధంగా పప్పును ఉడికించుకోవాలి. మధ్యలో మధ్యలో కలుపుతూ ఉండాలి పప్పుని. పప్పు సగం ఉడికాక ఉప్పు వేసుకోవాలి. ఉప్పు ముందుగా వేసుకోవద్దు. ముందుగా వేసుకుంటే పప్పు తొందరగా ఉడకదు. కాబట్టి పప్పు ఉడికినాక మధ్యలో ఉప్పు వేసుకోవాలి. తర్వాత వేయించిన ధనియాల పొడి వేసుకోవాలి. వేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వేడివేడిగా ఈ మెంతి పెసరపప్పు కూర చపాతీలోకి రైస్లోకి తింటే చాలా టేస్టీగా ఉంటుంది. అంతే, ఎంతో రుచికరమైన మెంతి పెసరపప్పు కూర తయారైపోయింది. వేడివేడి అన్నంలోకి తింటే చాలా బాగుంటుంది.